630 కట్టు కావాలి, క్వాలిటీ బాగుండాలి, మెయిన్ హోల్సేల్ రేట్ కావాలంటే Mansarover Fashion ని కంపల్సరీ ఫాలో కాండి. మీ షాప్ లో పెట్టారనుకో కంపల్సరీ సేల్ అవుతాయి. ఇలాంటి కలెక్షన్స్ లోనే మీరు డబ్బల్ అంటే డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలంటే ఏవైతే శారీస్ లో ఎంబ్రాయిడింగ్ వర్క్ లో ఏవైతే మనకి ఇవన్నీ డైమండ్ టైప్ లో అవుపడుతున్నాయో, ఇవన్నీ ఎక్కడైతే ట్రెండింగ్ డిజైన్స్ దొరుకుతాయో అవి మీ గురించి తీసుకొచ్చాను. తెలుసు కదా మీకు అందరికీ మన Mansarover Fashion లో ప్రతిరోజు new new collections, new new updates తోటి మేము ముందటికి వస్తూ ఉంటాను. ఇప్పుడు వచ్చి మనకి శ్రావణం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకి రాఖీ ఉంది, గణపతి ఉంది. ఇంకా మనకి ఇప్పటి నుంచే పర్చేసింగ్ ఏదైతే హోల్సేల్ వాళ్ళు ఉంటారో ఇప్పటి నుంచే కలెక్షన్స్ పెడతారు. ఇప్పటి నుంచే మీరు సెర్చ్ చేసి పండగలలో పర్చేసింగ్ చేస్తారు కదా, అప్పుడే మీ స్టోర్లో కలెక్షన్స్ అన్ని పెట్టగలుగుతారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నవీన, నేను సూరత్ గుజరాత్ నుంచి మాట్లాడుతున్నాను. Mansarover Fashion లో మీకు స్వాగతం అండి. ఈ రోజు మీకోసం నేను ఫ్యాన్సీ కలెక్షన్స్ తెచ్చాను. ఫ్యాన్సీ కలెక్షన్ లో మనకి స్టార్టింగ్ వచ్చి 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 500 రూపీస్ నుంచి మనకి 2000 3000 రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ప్యూర్ క్వాలిటీలో మనకి కట్ అండ్ విత్ గురించి మాట్లాడాలంటే టోటల్గా ఉంటాయి. ప్రతి ఒక్క కలెక్షన్స్ వచ్చి మీకు ఇలా చాలా హెవీ కలెక్షన్ శారీస్ అయితే చూసినట్టయితే ఏవైతే శారీస్లో ఎంబ్రాయిడింగ్ వర్క్లో ఏవైతే మనకి ఇవన్నీ డైమండ్ టైప్లో అవుపడుతున్నాయో ఇవన్నీ వచ్చి ప్యూర్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ వచ్చి ఇవి వచ్చి సిరోస్కి కాదు, మన డైమండ్ నక్లెస్లలో మనకి హెయిర్ రింగ్స్ వాటిలలో ఎలా అయితే వేర్ చేసి ఉంటాయో ఆ టైప్లో వచ్చి కలెక్షన్స్ ఇవి. శారీ చూడండి, మనకి ఆల్ ఓవర్ వచ్చి ఇదే టైప్లో ఉంటది. మనకి మొత్తం పార్టీ వేర్ కలెక్షన్స్. ఎప్పటికీ నార్మల్ శారీస్ అయినా, ఎప్పటికీ డైలీ వేర్ అయినా మాకు కొన్ని పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి, బుటిక్ కలెక్షన్స్ కావాలని చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది. ఆ రిక్వైర్మెంట్ని బట్టి ఈ రోజు మీకోసం కలెక్షన్స్ తెచ్చాను. ప్యూర్లో ఉంటాయి. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే ఇదేం ఫ్యాబ్రిక్ అంటే మనకు వచ్చి డబల్ షేడ్లో వచ్చి ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్యూర్ అంటే ప్యూర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి ఈ టైప్లో. ఇంకా కట్టు గురించి మాట్లాడాలంటే 630 కట్టు తోటి మీకు కలెక్షన్స్ దొరుకుతాయి. 630 కట్టు కావాలి, క్వాలిటీ బాగుండాలి, మెయిన్ హోల్సేల్ రేట్ కావాలంటే Mansarover Fashion ని కంపల్సరీ ఫాలో కాండి. ఎందుకంటే మన Mansarover Fashion మీకు డైరెక్ట్ కంపెనీ రేట్లో మీ ఇంటికి మాల్ పంపుతుంది. అది కూడా చూసింది చూసినట్టు. శారీ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. మనకు వచ్చి కట్ వర్క్ తోటి వచ్చి స్మాల్ బోర్డర్ తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఇంకా ఆల్ ఓవర్ పళ్ళు అండ్ కింద ఏదైతే స్కర్ట్ ఉందో దాంట్లో కూడా మనకి వర్క్ అనేది చాలా హెవీగా అంటే చాలా హెవీగా ఉన్నాయి కలెక్షన్స్ అన్ని. శారీ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలెక్షన్స్ అయితే అసలు మీ షాప్ లో పెట్టారనుకో కంపల్సరీ సేల్ అవుతాయి. ఇలాంటి కలెక్షన్స్ లోనే మీరు డబ్బల్ అంటే డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలంటే ఫ్యాన్సీ కలెక్షన్స్ కంపల్సరీ పెట్టాలి. ఈ శారీ చూడండి. ఇంకా శారీ క్వాలిటీ గురించి మాట్లాడాలంటే ఏ అయితే శారీస్ నేను చూపిస్తున్నానో అవన్నీ క్వాలిటీ వచ్చి సేమ్ ఉన్నాయి, బట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి వచ్చి వేరే వేరే ఉన్నాయి. దీని బార్డర్ చూడండి మనకి ఎంత బాగుందో చూడండి. బార్డర్ వచ్చి స్మాల్ గా ఇచ్చి ఎంత హైలైట్ గా ఉందో కలెక్షన్. ఇదంతా వచ్చి శారీ చూడండి ఎంత బాగుందో మనకి మంచి నెమలి పింఛం కలర్ తోటి మనకి దీంట్లో మధ్యలో ఏదైతే ఇంకా డబల్ షేడ్ అన్నా కదా, అది కొంచెం బ్లాక్ టైప్ లో ఉండి కలర్ వచ్చి మనకి డబల్ షైనింగ్ లో అవపడుతుంది. ఇగో ఈ శారీలో మనకి బ్లౌజ్ కూడా వచ్చి చూడండి ఎంత బాగా మంచిగా బ్లౌజ్ కూడా మనకి హైలైట్ గా ఇచ్చారు. బ్లౌజ్ లో కూడా వర్క్ ఇచ్చారు. మీరు పర్సనల్ గా మగ్గం వర్క్ చేపించుకోవాల్సిన అవసరం లేదు, నాహి మీరు కంప్యూటర్ వర్క్ చేపించుకోవాల్సిన కూడా అవసరం లేదు. శారీ వచ్చి అయితే సూపర్ అంటే సూపర్. ప్రతి ఒక్క వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. ప్రతి ఒక్క క్వాలిటీ డిజైన్స్ అయితే వేరే వేరే డిజైన్స్ తోటి వచ్చి సూపర్ గా అంటే సూపర్ గా ఇచ్చారు. ఇవన్నీ వచ్చి మనకి party wear collection. Sari colours చూడండి, ప్రతి ఒక్కటి వచ్చి కలర్స్ వచ్చి మనకి డార్క్ కలర్ షార్ట్ లోనే వస్తాయి. డార్క్ కలర్ లో వచ్చి మనకి డబల్ షేడ్ లో వచ్చి ఉంటాయి. మీరు శారీ ప్రతి ఒక్కటి చూసినప్పుడు మనకి ఏదైతే ఫ్రంట్ సైడ్ ఉంటుందో ఆ కలర్ వచ్చి ఇది, ఏదైతే ప్యూర్ క్వాలిటీ ఉంటుందో అది మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ చూసింది ఉన్నట్టుంటే చూడండి బ్లాక్ టైప్ లో అవుపడుతుంది. మనకి ఫ్రంట్ సైడ్ చూస్తేమో పర్పుల్ ఉంటుంది. ఇలాంటివి ఉన్నప్పుడు ముందు సైడ్ ఏదైతే కలర్ అవుపడుతుందో అది బ్లాక్, బ్యాక్ సైడ్ అవుపడకపోతే అది ప్యూర్ క్వాలిటీస్ ఉంటాయి. ఈ సారీ చూడండి ఎంత బాగుందో. మీరు చూసినట్టయితే మన Mansarover Fashion లో మీకు చాలా వీడియోస్ చూడొచ్చు. మన పాత కస్టమర్స్ అయితే చూస్తూ ఉంటారు, న్యూ ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళ గురించి ప్రతి ఒక్క వీడియోలో నేను మెన్షన్ చేస్తూ ఉంటాను రేట్స్ అండ్ కట్ అండ్ మనకి క్వాలిటీ గురించి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి కాబట్టి. మనకి ఏ వీడియో వచ్చినా కానీ న్యూ డిజైన్స్ న్యూ కలెక్షన్స్ తోటే వస్తూ ఉంటాయి. ఎందుకంటే మా పని మా బాధ్యత ఇదే, మీ షాప్ని గ్రోత్ చేపియడం, మీ స్టోర్లో పెట్టగానే సేల్ కావడం. అలా కావాలనుకుంటే మీరు చూసి వదిలిపెట్టడం కాదు, కంపల్సరీ పర్చేసింగ్ చేసుకోవాలి. అది కూడా వచ్చి న్యూ న్యూ డిజైన్స్ పెట్టుకుంటేనే మీ స్టోర్లో సేల్ అవుతాయి. ఇలాంటి సేల్ కావాలంటే కంపల్సరీ స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఆన్లైన్ పర్చేసింగ్ ఉంది మీకు. సూరత్ వచ్చి విజిట్ చేసే వాళ్ళు ఉంటే సూరత్ వచ్చి విజిట్ చేసి కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. సూపర్ కలెక్షన్స్ ఇలాంటి పెట్టగానే సేల్ అవుతాయి. మనకి డైలీ వేర్ శారీస్ ఏదైతే ఉందో నేను ఇంకో ముందు వీడియోలో కూడా చెప్పాను, అది ఓన్లీ వచ్చి మన షాప్లో వచ్చి స్టార్టింగ్ రేట్ అనేది ఉంటుంది మనకి. ఇలాంటి శారీస్లలోనే మీరు మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ చేయగలుగుతారు. కంపల్సరీ 800 రూపీస్ శారీస్కి మీకు 1600 చేయాలంటే ఫ్యాన్సీ కలెక్షన్స్ కంపల్సరీ స్టోర్లో పెట్టుకోవాలి. అలా అయితేనే మీ షాప్ అనేది గ్రోత్ అవుతుంది. 100 రూపీస్ శారీ ఎవరైతే చూసి వస్తారో మీ షాప్లోకి ఇలాంటి కలెక్షన్స్ చూసి 1000 రూపీస్ శారీ పర్చేసింగ్ చేసుకుంటారు. ఇంకా అలాంటి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలి. మీ షాప్లోకి మంచి కలెక్షన్స్ కావాలి, మంచి రేట్ ఉన్న కలెక్షన్స్ కావాలి, డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలంటే కంపల్సరీ Mansarover Fashion తోటి కనెక్ట్ కాండి. మీకు ఏ కలెక్షన్స్ కావాలంటే ఆ కలెక్షన్స్ ఓన్లీ సెర్చ్ చేయడం కాదు, పర్చేసింగ్ కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే మీ షాప్లో న్యూ డిజైన్స్ ఉంటేనే కస్టమర్స్ విజిట్ చేస్తారు. న్యూ డిజైన్స్ వాళ్ళకి నచ్చితేనే రేట్ అడుగుతారు. మీకు ఆలస్యం చేయకుండా మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. చిన్న అమౌంట్ ఉన్నా కానీ ఆ అమౌంట్ పెట్టి మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏమి బడ్జెట్ అనేది ఏమీ లేదు, మీరు ఇంతవరకే పర్చేసింగ్ చేయాలి. ఇంత పెద్ద ఫ్యాక్టరీ, మేము న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తే మాకు మాల్ ఇస్తారా ఇవ్వరా అని కూడా డౌట్ ఉంటుంది. అలా ఏం లేదు, మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. 5,000 to 10,000లో కూడా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే కూడా మీకు కంపల్సరీ గైడ్స్ ఇస్తాము. ఎలా మీరు పర్చేసింగ్ చేసుకోవాలి, ఏ టైప్లో కలెక్షన్స్ పెట్టాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలని. మీ మనీ 1 రూపీ కూడా అంటే మేమే గ్యారెంటెడ్ అన్నట్టు మాల్ మీకు ఇస్తూ ఉంటాము. మీ ఒక్కొక్క రూపాయికి బాధ్యత మాది. మీరు ఒక్కొక్క రూపాయి ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో, ఏ నుంచి అయితే పర్చేసింగ్ మా కాంచి చేస్తారో, మీ స్టాక్ ఎలా సేల్ అవుతుంది, ఎలా సేల్ చేయాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఏ కలెక్షన్స్ పెట్టుకోవాలి, మీరు ఏ విలేజ్ నుంచి మాట్లాడినా ఏ సిటీ నుంచి మాట్లాడినా కానీ మీ లొకేషన్ ఒకటి చెప్తే చాలు, మీకు ఏ కలెక్షన్స్ పెట్టుకోవాలని చెప్పేది మేము. ఇక నేను నవీన ఆలస్యం చేయకుండా మీకు మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి కామెంట్ బాక్స్లో కంపల్సరీ చెప్పండి నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కలెక్షన్స్ కావాలో. అంతవరకు నమస్కారం.